నమస్తే, welcome to Voice of Victory.
ఈరోజు ఏదైతే మా పిన్ని గారు నిన్న కాదు మొన్న పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా చాలా శుభ పరిణామము. ఎందుకంటే మాకు మంచి సపోర్టు మా పంచాయతీలో ముందు నుంచి దొరుకుతూ ఉంది, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ దొరుకుతుందని చెప్పేసి చాలా సంతోషంగా ఉంది. అది కాకపోతే ముందు నుంచి ఆమె మా గ్రామంలో ఒక మెంబర్గా గాజులపల్లిలో ఉంటూ కూడా మా తాండాలు ఏవైతే 3 తాండాలు ఉన్నాయో 3 తాండాలలో కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మా సత్యమ్మ పిన్ని గారు. తర్వాత ఆమె కొన్ని ఆశయాలు, జనసేన ఆశయాలను మెచ్చి తర్వాత ఏదైతే నెక్స్ట్ మనం ఎట్లా నడవాలి, జనసేన తెలుగుదేశం పార్టీ రెండు కలిపి ఏదైతే మేనిఫెస్టో ఉంది, సిద్ధాంతాలు ఉన్నాయో ఆ సిద్ధాంతాలని జనాల్లో తీసుకువెళ్ళాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆమె పార్టీలో జాయిన్ అయినందుకు చాలా మాకైతే సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మేము మా పిన్ని గారి సపోర్ట్ తీసుకొని మా పిన్ని గారి సూచనలతో మా పిన్ని గారి వెంట నడిచి మేము జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి విజయానికి కృషి చేసి విజయం సాధించే వరకు కృషి చేస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు శివయ్య, మాది గాజులవారిపల్లి. నేను ముఖ్యంగా ఈ పార్టీలో, జనసేన పార్టీలో చేరడానికి ముఖ్య కారణం.